నమస్తే అండి అందరికీ. చూడండి, ఈరోజు సోమవారం కదా, పనులన్నీ అయిపోయినాయి. సంతోష్ టిఫిన్ చేసిండు, నేను కూడా టిఫిన్ చేసిన. ఇంకా సంతోష్ నిద్ర వస్తుందంట. నిద్ర వస్తుందా నీకు? నిద్ర వస్తుందా నానమ్మ? చిటికెలు కడుతున్నా ఎందుకు? ఇంకా రోజు ఇదే టైం అండి. ఇంకా సంతోష్కి టిఫిన్ చేస్తాడు, పండుకుంటాడు. మళ్ళీ మధ్యాహ్నం అన్నం తిని ఇంకా లేస్తాడు. ఇంకా ఒక్కొక్కసారి ఎప్పుడొకసారి పండుకోడు, అన్నం తిన్నాక పండుకుంటాడు మధ్యాహ్నము. ఎక్కువ శాతం అయితే టిఫిన్ చేసినాక, అంటే స్నానం చేపిస్తాం కదా, ఇంకా తినే వరకు సంతోషం నిద్ర వస్తుంటుంది. ఇంకా కదా బంగారు తల్లి, వస్తుందా నిద్ర? వస్తుందా? వస్తుందా బాబా? కళ్ళు ఎట్లా మూసు? బాగా నిద్ర వస్తుంది. ఇంకా సంతోషం చూసుకుంటా మళ్ళీ మధ్యాహ్నానికి ఇంకా వంట చేస్తా. వీడియో అయితే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నా. అంటే సంతోషం పెట్టుకొని నేను పనులు ఎట్లా చేస్తానో అన్నీ చూపిద్దామని కదా నాన్న. చేతనా ఏం కూర చేయాలన్నా నేను ఇప్పుడు?
Apple.
పప్పు చేయాలనా? ఇంకా మన తోటలో బచ్చల కూర ఉంది, శామ కూర ఉంది, ఇంకేదన్నా ఒకటి తీసుకొచ్చి కూర చేస్తా. పండుకుంటావా నువ్వు? ఇక్కడ గోడ ఉంది కదా, గోడకు ఒక మెత్త పెట్టేస్తా. ఇంక ఇక్కడ చూసుకుంటా. ఇంకా అంటే 5 నిమిషాలకు ఒకసారి వచ్చి చూసిపోవాలి. చూసిపోతుంటే సంతోష్ పండుకున్నాడని యథార్థంగా పని చేసుకుంటా కదా నన్ను. నేను తొందరగా వంట చేసి కొద్దిసేపు నేను కూడా సంతోష్ దగ్గర వండుకుంటా. ఇప్పుడు కూడా ఒక 10 నిమిషాలు ఇట్లా వండుకుంటా, ఎందుకంటే పొద్దున్న నుంచి పని అయ్యింది కదా. చూడండి సంతోష్ నిద్ర వస్తుంది, ఇట్లా వండుకుంటున్నాడు. మంచిగా హాయిగా నిద్రపోతాడు స్నానం చేసినాక, టిఫిన్ తినిపించినాక. దోశ తిన్నాడు, జొన్న దోశ తిన్నాడు కదా నాన్న. ఇంకా అదైతే వీడియో తీయలేదు. ఇంకా నేను పప్పు చేయాల్సే, సరేనా? పప్పు చేస్తా, పండుకోను. ఇంకా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, వీడియో చివరి వరకు చూడండి. సంతోష్తో ఎట్లా ఉంటానో మీకు తెలుస్తుంది, సరేనా? నేను పప్పు చేస్తా. చూడండి, ఇక సంతోష్ అయితే పండుకున్నాడు. ఏమైనా ఆకుకూర తీసుకుందామని బయటకైతే వచ్చేసిన. ఇది కాంపౌండ్లు అండి. ఇది మొత్తం కాకర చెట్టు చూడండి ఎంత మంచిగా పోతుంది, పైకి పోతుంది. ఇందులోనే టమాటా చెట్టు కూడా ఉంది, మంచిగా అయినాయి టమాటాలు కూడా. చూడండి ఎంత మంచిగా అయినాయి టమాటాలు. అయితే ఏం తెంపుతలేను, ఉన్నాయి ఇంట్లో, పప్పుకు సరిపోను. ఇంకా సన్నమల్లెలు అయితే స్టార్ట్ అయినాయి చూడండి, ఎంతగానో ఉన్నావో. బయట కూడా నిండుగా ఉంది చెట్టు అయితే. ఇంకా నాకు అవి తెంపనికి కూడా తీరిక లేక తెంపుతలేను. చూడండి వాడిపోయినాయి మొత్తము.
ఇంకా చూడండి ఇక్కడ చామకూర చూడండి ఎంత బాగుంది. ఇక్కడనేమో వామ చెట్టు, మొత్తం శామాకులు. ఇవి తెంపుకుందాం అనుకుంటున్నా, పప్పు చేస్తా. ఇంకొకటి బచ్చల కూర చూడండి మస్తు ఉంది బచ్చల కూర. కానీ ఇప్పుడు నాకు ఓపిక లేదు, అంత చిన్న చిన్న ఆకులు కదా తెంపనికే నాకైతే ఓపిక లేదు. చూడండి పువ్వులు ఎంత మంచిగా అయినాయి. చామకూర అయితే తెంపుకుంటున్నా. రెండే కుండీలలో చూడండి, ఇది సిమెంట్ కుండీలు, పెద్ద పెద్ద ఆకు తీసుకుంటున్నా. ఎండాకాలంలో శామకూర అయిందంటే గ్రేట్ అండి. అసలు ఇది నీళ్ళు ఎక్కువ ఉంటేనే అవుతుంది. అయినా ఇక్కడ దగ్గరనే కదా కంపౌండ్లు, అందుకే పెట్టాను నేను నీళ్ళు ఎక్కువ పోస్తాను. చూడండి ఇట్లా తెంపుకుంటున్నా. ఇదైతే చాలా టేస్ట్ ఉంటుంది పప్పు అయితే, చాలా మంచిగా అనిపిస్తుంది అసలు తింటుంటే కూడా. లోకేష్ కూడా చాలా ఇష్టం. చూడండి మంచిగా అయింది. కొన్ని టమాటాలు మిరపకాయలు పప్పు వేసి వేసినామంటే సూపర్ అవుతుంది పప్పు. చూడండి కుండీలు ఒకసారి కుండీలు ఏమి చూడండి, పల్లి పొట్టు మొత్తం, అంటే నిన్న పల్లీలు ఒలిసినాము, మొత్తం పొట్టు వేసిన, దానిపైన కొంచెం మట్టి వేసిన అంటే మళ్ళీ కంపోస్ట్ లాగా తయారవుతుంది. సగం వరకే ఉంది చూడండి మట్టి. ఇంకా ఇవన్నీ సిమెంట్ కుండీలే. నేను బచ్చల కూర తెంపుదామని గిన్నె తెచ్చిపెట్టినా కానీ బచ్చల కూర అయితే ఏం తెంపుతలేను, శామకూర తెంపుకున్నా. ఇంకా సరిపోతుంది చూడండి, ఇంత అయితే తెంపిన. ఇట్లా ఇవి కనకాంబరాల చెట్లు మొత్తం తీసేయాలి, అంటే మొత్తం ఆకులు కట్ చేసేయాలి. ఇంకా నాకు తీరిక లేక కట్ చేస్తలేను, ఉండకోకని ఇడిచిపెట్టిన. బచ్చల కూర చాలా ఉంది చూడండి ఎట్లా ఉంది, కుండీలోనే కానీ ఇంత మంచిగా అయింది చూడండి. ఇంకా పచ్చటి వాతావరణం అండి, మాతోనైతే ఇట్లా మంచిగా ఉంటుంది. ఇంకా నేనైతే పప్పు చేస్తా ఇప్పుడు పోయి. ఇంట్లోకైతే వచ్చేసినండి. చూడండి శామకూర అయితే ఇక్కడ పెట్టిన, కరెంట్ లేదు అందుకే చీకటి చీకటిగా ఉంది. చూడండి పప్పు అయితే ఫస్ట్ నానబెట్టి పెట్టుకున్నాను నేను, అంటే గ్యాస్ ప్రాబ్లంలో అట్లాంటి ప్రాబ్లం రాకుండా బాగుంటుంది, మంచిగా జీర్ణం అవుతుందని ఫస్టే పప్పు నానబెట్టుకున్నా. ఇక్కడ చూడండి పల్లీలు కొంచెం లడ్డు కొన్ని లడ్లు చేద్దామని ఏంపి పెట్టిన పల్లీలు, కొన్ని నువ్వులు. ఇంకా కరెంట్ లేదని గమ్ముగున్నా. ఇంకా పని అయితే మస్తుంది. ఇక్కడ చూడండి ఎక్కడ పక్కనే ఉన్నాయి. ఇంకా తోమేటి తోమేటి ఉన్నాయి, సదిరేటి సదిరేటి ఉన్నాయి. ఇంక ఇవన్నీ పనులు ఉండేటివే కదా. ఇంకా ఇప్పుడు కొంచెం ఏవి పనులు ఇవన్నీ సర్దుకొని ఇక నేను పప్పు చేస్తా, అన్నం చేస్తా, అలా సంతోషం లేపుతానండి. ఇంకా చూడండి చామకూర అన్నీ తెంపుకొచ్చి చూడండి మొత్తం కట్ చేసి పెట్టుకున్నాను నేనైతే.
ఉల్లిపాయలు, టమాటాలు, మిరపకాయలు, చామకూర. కరెంట్ లేదండి, కరెంట్ లేనందుకు డిమ్ముగా అనిపిస్తుంది. ఇంకా చూడండి, ఇవన్నీ నేను తొడిమెళ్ళు, ఉల్లిగడ్డ పుట్టు అవన్నీ ఏం చేస్తా అంటే పప్పు కడిగిన నీళ్ళు అవన్నీ అక్కడ బకెట్ పెట్టుకుంటా, బకెట్లో పోసుకుంటాను. అంటే అవి చెట్లకు పోయినాకే చెట్లకు పోసుకుంటా మళ్ళా. ఇంకవన్నీ అయితే ఇందులో వేసేసి పప్పు నానబెట్టుకొని పెట్టుకున్నాను చూడండి. ఇది పప్పు కానీ బియ్యం కానీ నేను నానబెట్టి పెట్టుకుంటా ఇప్పుడు. ఇందులో చూడండి మిరపకాయలు వేస్తున్నా, అంటే చిల్లింపు పెట్టుకున్న మిరపకాయలు, కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, టమాటాలు, చామకూర అన్నీ వేసి తగినన్ని నీళ్ళు పోసి, అంటే పసుపు, నూనె అవన్నీ వేస్తా. ఇంకా బియ్యం కూడా నానబెట్టి పెట్టుకున్నా కదా. ఇంకా అన్నం కూర ఒకటేసారి పొయ్యి మీద పెట్టేసిన అంటే అయిపోతుంది. ఇక్కడ గిన్నెలు గిన్నె తోముకుంటా. సంతోష్ మధ్యలోనే ఒకసారి లేచిండు, సంతోష్ దగ్గరికి పోయి వచ్చిన. ఎందుకంటే లేట్గా చేద్దాం అనుకున్న వంట కానీ ఇంకా ఎండ అవుతుంది బాగా, ఉబ్బరిస్తుంది, కిచెన్లోకి రావాలని కూడా అనిపించదు. అందుకోసమని ఇంకా నూనె కూడా వేస్తుంది కొంచెము పప్పు ఉడకనికి నీళ్ళు పోసి. మామూలు ఒక పక్క అన్నం పెట్టేస్తా, ఒక పక్క పప్పు పెట్టేస్తా. ఇక లైటర్ ఎడ పెట్టినా ఒక్కొక్కసారి దొరకదు, ఇక్కడ పెట్టిన. చూడండి పప్పు పెట్టేస్తున్నా, ఇక్కడనేమో అన్నం పెట్టేస్తున్నా. ఫ్యాన్ లేదు, సంతోష్ అట్లే వండుకున్నాడు, మళ్ళీ మళ్ళీ లేస్తున్నాడు. కరెంట్ ఉంటేనేమో మంచిగా వండుకుంటుండే. ఇంకా అన్నం కూర ఎవరికల్లా ఇవన్నీ సదిరి నేను ఇంకా కడిగి పెట్టుకున్నా అంటే అయిపోతుంది పని. ఇంకా అక్కడ అవి అయితే ఇవి, ఇక్కడ ఈ పని కూడా అయిపోతుంది. ప్లీజ్ అండి వీడియో మొత్తం చూడండి, వీడియోకి లైక్ చేయండి. ఎందుకంటే నేనే తీసుకుంటున్నా వీడియో, మన పక్కన ఎవ్వరు ఉండాలంటే ఉండరు కదా ఎప్పుడు, అందుకే ఇట్లా అలవాటు చేసుకుందామని చేసుకుంటున్నా. ఇంకా పైన తోట వీడియోలు కూడా అయితే లేవు, అంత ఎండలు కదా ఇప్పుడు, ఎండాకాలం కదా, ఎండలు ఉన్నందుకు అయితే లేవు. ఇంకా సంతోష్ పోనీస్తలేడు ఎక్కువ, అందుకే ఇట్లా చేద్దామని సంతోషం చూపించినట్టుంటుంది, నేను ఎట్లా చేసుకుంటున్నా మీకు చూపించినట్టుంటుంది. సంతోష్తో అంటే సంతోష్ చూసుకుంటా పని చేసుకుంటా ఎట్లా చేసుకుంటున్నా చూపిద్దామని చేస్తున్నానండి నేనైతే. మీరు అందరూ నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా.
ఇంక అందరు బయటికి పోయి చేస్తారనండి పని. ఇంక మేమైతే ఎక్కడ వెళ్ళలేం కదా, ఏదో ఉన్నంతలోనే ఇట్లనే చేసుకోవాలి. అందుకోసమని నేను ఇట్లా చేద్దామని అనుకున్నా, చేస్తున్నానండి. మీరు అందరు బాగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇంకొన్ని రోజులు అయితే మళ్ళీ పైన కూడా తోట మంచిగా పెడతానండి. ఇప్పుడు కూడా ఉన్నాయి ఆకుకూరలు ఇట్లా అన్నీ మస్తు ఉన్నాయి. కాకపోతే నాకు వీడియో తీయడానికి కూడా అయితలేదు, ఎందుకంటే సంతోష్తోని ఎండలు బాగున్నాయి, సంతోష్ పైకి రావడం లేదు. పాలకూర ఇంకా అన్నీ ఉన్నాయి. ఇంకా సాయంత్రం పూటనే పోయి ఎప్పుడన్నా ఒకసారి తీస్తున్నా, ఎక్కువ పెడతలేను. ఆ వీడియోలు కూడా ఎక్కువ పెడతలేను నేను. అందుకే ఇవి ఇంకా ఇంట్లో వీడియోలు పెడదామని పెట్టమంటున్నారు కూడా, ఇంకా అందుకోసమని పెడుతున్నానండి. చూడండి అక్కడ అవుతుంటే ఇక్కడ మనం ఇంట్లో పని చేసుకుంటే అయిపోతుంది. ఇక మళ్ళీ సంతోష్ ఎప్పుడు పిలుస్తాడో తెలియదు నన్ను. అంటే సడన్గా లేస్తాడు అన్నట్టు, లేచి ఇంకా ఆ అని లేస్తాడు. అసలు లేచినప్పుడు ఒకసారి చూపిస్తా ఎట్లా లేస్తాడో. కాకపోతే సడన్గా నాకు వీడియో తీయడం అంత ఉండదు, ఆయనను పట్టుకోవాలి కదా. అసలు ఎట్లా లేస్తాడో చూస్తే కూడా మీరు కూడా చాలా అయ్యో అని అనిపిస్తుంది, అట్లా చేస్తాడు. ఇంకా తొందర తొందరగా ఈ పని అంతా చేసుకొని పోయి ఇక సంతోషంతో కొద్దిసేపు పండుకుంటా. ఇంతకు ముందుకే పండుకుందాం అనుకున్నా, కొంచెం సేపు ఒక 10 నిమిషాలు పండుకున్నా. మళ్ళీ ఇక వంట చేయాలి, మా ఆయన తిండికి వస్తాడు, ఇంటికి వస్తాడు. ఇంకా అందుకోసమని మళ్ళీ టెన్షన్, నిద్ర పోయినంటే మళ్ళీ లేట్ అవుతుంది, ఇక ఎండ అవుతుంది, ఎండకు ఇక మళ్ళీ కిచెన్లోకి రావాలనిపించదు. అందుకోసమని ఎండాకాలమే కదా, చలికాలం అయితేనేమో అన్నం కూర చల్లగా అవుతుంది, ఎండాకాలమే కదా ఏం కాదు వేడి వేడిగానే ఉంటుందని చేద్దామని వచ్చేసిన. చేసి కొద్దిసేపు పండుకున్నా యథార్థంగా వండుకోవచ్చు అన్నట్లుగా, అందుకోసమని ఫస్ట్ చేస్తున్నాను. ఇంకా అవి ఎవరికి పని కూడా అయిపోతుంది కదా, రెండు అయిపోయినాక సంతోష్ పోయి పండుకుంటా. ఇక మధ్యాహ్నం ఉంటుంది ఇక తినడం, సంతోష్ తినిపియాలి, ఇంకా అవన్నీ మధ్యాహ్నం పనులు. ఇక అంటే ఇవన్నీ పనులు అందరు చేసుకునేటివే, అందరికి ఉండే పనులే. అంతేనండి, ఇంట్లో ఉన్న వాళ్ళకి అసలు పని ఎక్కువ ఉంటుంది, కానీ ఏం చేసిండ్రు ఇంట్లోనే ఉన్నారు అన్నట్లు ఉంటుంది. మళ్ళీ ఏడంగా పని వస్తూనే ఉంటుంది, ఒక పని చేస్తుంటే ఒక పని ఊరుతూనే ఉంటుంది అసలు. మళ్ళీ ఏం లేదు ఇంట్లోనే ఉన్నారు అన్నట్లు అనిపిస్తుంది. చూడండి నా వంట అయితే అయిపోయింది. అన్నం, పప్పు ఇంకా అంతా కిచెన్ కూడా క్లీన్ చేసుకున్నా. ఇంకా పప్పు కుక్కర్ ఒక్కటి ఉంది తోమనికే. ఒకసారి చూడండి, సంతోష్ కరెంట్ లేనందుకు లేచి బయటకు వస్తున్నాడు. ఏనన్నా కరెంట్ లేదా? తొందరగా లేచిండు ఈరోజు. చూడండి, వాళ్ళ నాన్న వచ్చిండు మధ్యాహ్నం తిన్నింకే. సంతోష్ వాళ్ళ నాన్న తినిపించాలి నాకు అన్నం.
చాలా చాలు, మీకు అన్నం లేదు ఇంకా.
పెట్టు, కొంచెం పెట్టు, కొంచెం పెట్టా సార్.
ఈరోజు కరెంటే లేదు అసలుకు.
నువ్వేంది అట్లా కూర్చున్నావు?
నేను కూర్చోలే, నిలబడ్డా.
సార్ ఏం
ఏం తాళం చేయి పట్టుకున్నావా? ఏడుకోతారు నన్ను తోలుకోరా.
సాయంత్రం సాయంత్రం తోలుకుపోతా, సాయంత్రము పోదాం కానీ సాయంత్రం పోదాం, ఓకేనా? సరే.
వాడు నిద్ర కూడా పోలేడు ఇవాళ. అది ఫ్యాన్ లేదు కదా, కరెంట్ లేనందుకు అప్పుడే లేచిండు.
అవునా, కరెంట్ లేదా నాన్న? అబ్బా,
కీరా క్యారెట్ బాగున్నాయి నాని? అన్నీ కావాలి. సంతోష్ కూడా తింటాడు మంచిగానే అవి.
నేను నాకు పెట్టు, నాకు పెట్టు, నాకు పెట్టు, పెట్టు పెట్టు.
అన్నం తినిపించుకుంటే తింటాడు. అబ్బా కింద పడ్డది, నమ్ములుతుంటే కింద పడ్డది అది.
నానే
అన్నం కలిపి పెడుతుంటే తింటాడు.
తింటాడు, మంచిగా తింటాడు.
ఫస్ట్ అది పెడితే ఎలా తింటాడు? అన్నం అంటే కలుపు, నువ్వు అన్నం అంటే కలుపు ఫస్ట్.
కలుపుతూ కాలుతుంది, కాలుతుందిరా, కాలుతుంది.
అన్నం అంటే పెట్టు, తర్వాత తింటాడు, తర్వాత తింటాడు. అది పెట్టు.
వామ్మో,
పప్పయ్య పప్పయ్య నాని
పప్పు ఏడుంది? పప్పు
తీసుకో, పప్పు ఏడుంది?
నాని పప్పు ఎక్కడ?
అయ్యే పెరుగు పక్కేట్రా.
నాని నువ్వు పప్పు ఇక్కడ కొంచెం వెయ్యి నాన్న, వెయ్యి
చూడండి సామాకూర పప్పు
పప్పు వేయి. నువ్వు
మేమే వేసుకోనైనా వాడు.
నువ్వు నీ పట్టుకో, నేను పట్టుకో, వెయ్యి.
వాడు వేసుకో.
వాడేస్తాడులే, వెయ్యి. తీసుకో. ఇక్కడే అమ్మా, ఇక్కడే. అరే
నాని పప్పు కింద పడితే అమ్మ కొడుతుంది, తెంపుకొచ్చి మరీ చేసి.
ఇంకొకటి.
మళ్ళీ మన తోటలో ఏడ దొరకాలి అసలు.
వెరీ గుడ్. దాంట్లో పెట్టుగా సార్. మూత పెట్టు, మూత పెట్టు.
ఇంతసేపు తినమంటే నాన్న వస్తాడు నాన్న వస్తాడు అని ఆగిండు.
మెల్ల మెల్ల. Very good. తినటల్లా? సరే సరే.
నాకు మళ్ళా
ప్లేట్ నువ్వు తిను, ప్లేట్ మీద పెట్టుకొని తిను మనం కదమ్మా. తిను, ఆడ తిను,
నేను తినాలనా?
తిను మళ్ళా.
సరే నేను తింటా.
లేదమ్మా, కరెంట్ ఎప్పుడు పోయిందమ్మా?
కరెంట్ పొద్దున్న ఉన్నప్పుడే పోయింది.
అబ్బా, ఏంది గీనే ఉందిలే, ఎక్కడ వదిలే, ఎక్కడ వదిలే.
ఏమైంది? గోటి పడ్డదా కింద? పప్పు ఏమైనా నాకు నీ గోటి కాకున్నది కదా నాయన వాయమ్మ. అరే ఏడో కనిపిస్తుందా?
నువ్వు లేవు లేకపోతే వాడు
తీసు, గట్టిగా పట్టుకో నాన్న, గట్టిగా పట్టుకో. పప్పు వేసుకుంటున్నాను నేను కూడా తింటా. ఇంకా
మూత పెట్టు. ఇదెందుకు ఇస్తున్నావు అమ్మ కొద్ది?
అక్కడ పెడదాం జరిగింది. ఉప్పు దగ్గర ఏం వద్దు మనకు.
జరుగు ఇద్దరు. పప్పు అంటే కొంచెం, పప్పు అంటే వెయ్యి పప్పు వెయ్యి.
పప్పు వేస్తావా వేసుకున్నా.
వెయ్యి.
వేస్తావా?
వేసుకో.
నేను వేసుకున్నా.
నువ్వే.
ఎందుకు నాకు ఏవా? నేను వేయాలి.
నీ చేతుందిగా ఇంకోటి వేసుకో.
నేను వేస్తే ఏమైతుంది? మరి నీకు తినిపిస్తా కదా నేను ఫస్ట్. అబ్బో చూడండి, మధ్యాహ్నం వరకు అయితే ఇక ఇట్లా ఉన్నది సంతోష్తోని.
అయ్యో అమ్మకు వేయవా? వేయవా అమ్మకు?
సంతోషం చూసుకుంటూ పని చేసుకుంటూ ఇట్లా గడిచిపోతుందండి మా టైమింగ్.
ఉండు పెన్ను పట్టుకో పట్టుకో.
సరేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పు నాన్న ఫ్రెండ్స్, బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ లైక్ లైక్ చేయమను, ఇగో లైక్ చేయమను.
వీడియోకి లైక్ చేయమని చెప్పు ఫ్రెండ్స్, చెప్పు లైక్ చేయమని చెప్పు. బాయ్, లైక్ చేయండి.